హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు డే వ్లాగ్లో ఒక మంచి హెల్తీ రెసిపీని అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈరోజు రథసప్తమి కాబట్టి ఇలా రథం ముగ్గు అయితే వేసేసి మెట్లు అవన్నీ ముందు రోజే కడిగేసుకుని ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా పైకి వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లల కోసం రైస్ అయితే పెట్టేశానండి. అలాగే బీన్స్, క్యారెట్, బఠానీ మసాలా కర్రీ అయితే చేశానండి. నేను ఈ రెసిపీని ఆల్రెడీ వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి. లింక్ని డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే పిల్లలకి ఈరోజు ఎక్స్ట్రా క్లాస్ ఉందని చెప్పేసి ఇక్కడ నువ్వుల పులిహోర అయితే చేశానండి. ఇది కూడా నేను ఆల్రెడీ వీడియో చేసి పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్, స్నాక్స్, టిఫిన్ అన్నీ పెట్టేశానండి. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే బయలుదేరారు. ఈరోజు సైన్స్ ఎక్స్పో అయితే ఉందండి పిల్లలు స్కూల్లో. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇల్లు అన్నీ శుభ్రం చేసేసుకుని మాఫింగ్ అన్నీ పెట్టేసుకున్నానండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత పసుపు నీళ్ళు అన్నీ చల్లేసుకున్నానండి. అన్నీ చల్లుకున్న తర్వాత ఇంకా గడపమ్మకు అన్నీ పూజించేసానండి. ఇంకా స్టవ్ గట్టు అన్నీ క్లీన్ చేసుకుని పసుపు బొట్టుతో పూజించేసుకున్నాను. ఇంకా అలాగే దేవుడికి ఇలా పువ్వులతో అలంకరించి నైవేద్యాలు అంటూ స్పెషల్గా ఏం చేయలేదండి. ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను. అలాగే మీకు అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు అండి. వీడియో అయితే కొంచెం లేటుగా పోస్ట్ చేశాను, ఏమీ అనుకోకండి. మా ఇంట్లో రథసప్తమి రోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అలాగే మీరందరూ కూడా రథసప్తమి రోజు పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలామంది రథసప్తమి రోజు సూర్య భగవానుడికి పూజ చేస్తారండి. నేనైతే అంత స్పెషల్గా ఏం చేయలేదు. ఇంకా సూర్యునికి సూర్య నమస్కారం అయితే చేసేసుకుని ఇలా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి ఇంకా అక్కడైతే చూసేసుకుని వచ్చేసానండి. అక్కడ వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా రెసిపీని అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇక్కడ నేను మూడు బంగాళదుంపలను తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడుక్కొని కావాలంటే మీరు పీల్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక బౌల్లోకి కానీ కుక్కర్లోకి తీసుకుని తగినన్ని నీళ్లు పోసేసుకుని కుక్కర్లో అయితే ఒక రెండు విజిల్స్కి అయితే చక్కగా ఉడికిపోతాయండి. ఇక్కడ నేను బౌల్లోనే ఉడకబెట్టుకుంటున్నాను, టైం ఉంది కాబట్టి. బంగాళదుంప ఉడికేలోపు మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి రెండు పచ్చిమిరపకాయలు, ఐదు జీడిపప్పులు, ఎనిమిది వెల్లుల్లి, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, పావు టేబుల్ స్పూన్ వచ్చేసి మిరియాలు వేసేసుకుని జారుకి క్యాప్ పెట్టేసుకుని వాటర్ యాడ్ చేసేసుకుని ఇలా మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు చూద్దాము. ఇలా బంగాళదుంపలు అనేవి ఇలా ఉడకాలండి. ఇలా చాకుతో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకోండి.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి, చిన్న దాల్చిన చెక్క, ఓ బిర్యానీ ఆకు వేసేసుకుని వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు ఆనియన్స్ మీడియం సైజువి సన్నగా చాప్ చేసేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్యలోకి కట్ చేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసుకుని ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మనకి లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద టమాటాను కూడా ఇలా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే కనుక మీరు ప్యూరీ లాగా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనము అన్ని పచ్చి దినుసులే వేసాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మూడు కట్టలు మెంతికూరని శుభ్రంగా వలుచుకొని వాష్ చేసేసుకుని ఇలా ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలండి. కాడలు మాత్రం తీసుకోకూడదు, ఆకులను మాత్రమే వలుచుకొని మీకు కుదిరినంత సన్నగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకొని ప్యాన్లోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని లిడ్తో క్లోజ్ చేసుకుని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయ్యేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూసారా, మనకి మెంతికూర అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా ఉండే పెరుగుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం, పావు టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కారం మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనము ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా ప్యాన్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాసుకి కొంచెం తక్కువగా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను మసాలా వేసిన గిన్నెలోకి వాటర్ని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని టేస్ట్ చెక్ చేసేసుకుని లిడ్తో క్లోజ్ చేసుకుని ఒక ఐదారు నిమిషాల పాటు పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అప్పుడే మనకి గ్రేవీ కూడా చక్కగా వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఆలు మెంతికూర మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మెంతి ఆకు చేదు ఉంటుంది అనే డౌటే లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఇది రైస్, చపాతీ, పుల్కా, నాన్స్ ఎందులోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈరోజు డే వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching. Bye bye.